క్రీస్తు పునరుద్ధరణ నామములో మీ అందరికీ పునరుద్ధరణ శుభాలను తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి దశలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం కాగా మీరేలాగూ నడుచుకొని దేవుణ్ణి సంతోషపరచవలను మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొని చున్నారు ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మను వేడుకొని ప్రభువైన ఏసు నందు హెచ్చరించుచున్నాము అపోస్టుడైనటువంటి పౌలు గారు తెసలోనిక తెసలోనిక సంఘములో ఉన్నవారు దేవుణ్ణి ఎలాగు సంతోషపరచాలో అనే విషయాన్ని వారు అపోస్తుల యొద్ద నేర్చుకుని నేర్చుకోవడమే కాదు గాని వారు నేర్చుకున్న దానిని అనుసరించి వారు నడుచుకొనిచున్నారని వారు అన్ని విషయాలలో అంతకంతకు అభివృద్ధి చెందవలనని పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు విశ్వాసులమైన మనందరము కూడా దేవుని సంతోష పెట్టాలి ఆయన చిత్తానికి లోబడి ఆయన వాక్యానుసారంగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు ప్రతి విశ్వాసి జీవితంలో ఈ అనుభవాన్ని కలిగి ఉండాలి ఎవరు ఆయనను సంతోష పెడతారో వారు ఆయనకి ఇష్టలుగా ఉండగలరు ప్రతి విశ్వాసి యొక్క లక్ష్యం ఏమిటంటే మనము ఆయనను సంతోష పెట్టాలి పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిల్కి రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచ్చినాన్ని చదువుదాం కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు ఎవరు దేవుని సంతోషపరచలేరంటే శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచలేరు ఎందుకు అని అంటే వారి యొక్క ఆలోచన వారి యొక్క ఆశ వారి యొక్క ధ్యాస ఈ భూ సంబంధమైన వాటితోనే వారు హృదయాలను నింపుకుంటూ ఉంటారు ఈ దినాలలో అనేక మంది లోక సంబంధమైనటువంటి ఈవుల కొరకే లోక సంబంధమైనటువంటి ఆశలతో కోరికలతో వారు జీవిస్తూ ఉన్నారు శరీరానుసారంగా జీవించేవారు దేవుని సంతోష పెట్టలేరు శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమని దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ నేత్రాశ జీవపడం ప్రతి మానవుడు కూడా వీటికి లోనైపోతూ అనేక మంది లోకానుసరంగా జీవిస్తూ ఉన్నారు దేవుని సంతోషపరచలేని వారుగా ఉన్నారు దేవునికి దుఃఖాన్ని కలిగించేవారుగా ఉన్నారు కొందరైతే తమను తామే సంతోషపరుచుకునేవారుగా ఉన్నారు అలాంటి వారు కూడా దేవుని సంతోషపరచలేరు పరిశుద్ధ గ్రంథములో మనము చూసినట్లయితే ఒకడు నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము వాడు జీవితంలో తన్ను తాను సంతోషపరుచుకుంటూ ఉన్నాడు తను తాను సంతోషపరచుకున్నవాడు దేవుని సంతోషపరచలేడు శరీర స్వభావం కలిగిన వారు కూడా దేవుని సంతోషపరచలేదు మనుషులను సంతోష పెట్టేవారు కూడా దేవుని సంతోష పెట్టలేదు సహోదరి సహోదరుడా మనందరము కూడా దేవుని సంతోషపరచాలి మనము దేవుణ్ణి ఎలా సంతోషపరచగలం అంటే మనము దేవునికి ఇష్టలుగా జీవించినప్పుడు దేవుని వాక్యానుసరంగా మనము జీవించినప్పుడు మనము ఆయన కృపు కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మనలను బట్టి ఆయన సంతోషించే దేవుడు ఆనందించే దేవుడు అపోశ్రేణు పౌలంటారు దళితులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదవ వచ్చినాన్ని చదువుదాం ఇప్పుడు నేను మనుష్యుల దయను సంపాదించుకొని చూచుచున్నానా దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా నేను మనుషులను సంతోష నేను నేనెప్పటికి మనుషులను సంతోష పెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయ్య పోదును అపోసుడని పౌలు గారు చెప్తున్నాడు నేను మనుషుల కోసం జీవించటం లేదు నేను మనుషులను సంతోష పెట్టేవాడిని కాదు నన్ను నేను సంతోషపరచుకోవటం లేదు కానీ నేను క్రీస్తును సంతోషపరచకపోతే నేను ఆయన దాసుడును కాను నేను క్రీస్తును సంతోషపరచటానికే నేను ప్రయాస ఎందుకనగా ఆయన నన్ను వెలపెట్టుకున్నారు నా కొరకు ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన నన్ను ఆయన బ్రతికించి తన జీవమును నాకు ఇచ్చారు కనుక నేను ఇప్పుడు దేవుని పెట్టాలి దేవునికి సంతోషకరమైనటువంటి జీవితాన్ని నేను జీవించాలి అలాగు నేను జీవిస్తున్నాను మీరు కూడా అలాగూ జీవించండి అని ఈ తెశలోనిక సంఘానికి తెలియచేస్తున్నట్లుగా వారు నేర్చుకున్నట్లు మనము కూడా ఈ జీవితము ద్వారా దేవుని సంతోష పెట్టే పిల్లలుగా ప్రతి విశ్వాసి కూడా దేవుని సంతోషపరచాలి అనే లక్ష్యముతో గనక మనము జీవిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు అలాగు దేవుడు మనల్ని బట్టి సంతోషించినట్లు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతియుక్తమైన జీవితము కలిగి దేవుని వాక్యానుసరంగా మనము జీవిందాం అలాగూ జీవించినప్పుడు దేవుడు మనలను బట్టి ఆయన సంతోషిస్తాడు దేవుడు సంతోషించినట్లుగా దేవునికి ఇష్టలుగా మనము జీవిందాం అలాంటి కృప దేవుడు మనకి దయచేయను గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలోకి భావిందాం మమ్మలను మికిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పర్లు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం మీ అపారమైన ప్రేమలో కృపలో దయలో గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు ఈ ఉదయ కాలము మీ మాటల చేత మమ్మలను బలపరిచి మమ్మలను మీరు హెచ్చరించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం ఇంకా మేము శరీర స్వభావం కలిగి మనుషులను సంతోష పెట్టేవారుగా మమ్మల్ని మేము సంతోష పెట్టేవారుగా జీవిస్తూ ఉంటే ఈ ఉదయ కాలమే మీరు మమ్మలను దర్శించి మాలో ఉన్నటువంటి ఆ శరీర స్వభావాన్ని తీసివేసి ఆత్మానుసరంగాను వాక్యానుసరంగాను మేము జీవించినట్లు అటు మీ ఆత్మనిచ్చి మమ్మలను బలపరిచి నడిపించమని ఈ ఉదయ కాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాలలో మీరే అద్భుతమైన కార్యాలను చేసి వారి ప్రతి అవసరతను మీరు తీర్చి రక్షణ స్వస్థత ఆశీర్వాదం మీరే కలగచేసి మీకు ఇష్టలుగా మేము జీవించినట్లు అటి కృప మాకందరికీ దయచేయమని ఏ సునామంలో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె